హాయ్ ఫ్రెండ్స్, నా పేరు షేక్ బాజీ. నా రోజు చూస్తూ ఉన్నాం, ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు దొరుకుతారా ముస్లింలు, వాళ్ళ మీద ఏదో ఒక దుమ్మెత్తిపోద్దాం, ఉమ్, ఎంతసేపు ముస్లింలని బ్లేమ్ చేసి వివాదాల్లో అంటే వీళ్ళు శత్రువులాగా ముస్లింలను చూపిద్దాం అని ఎప్పుడైతే ఎదురు చూస్తూ ఉంటారో ట్రోల్పల్లి బ్యాచ్ వాళ్ళకి ప్రతిరోజు వెతుకుతారనమాట వీళ్ళు ముస్లింల మీద. అంటే లేనిపోని కూడా ఉన్నాయి కాకుండా లేనిపోని కూడా. ఇప్పుడు ఒకటి జరిగిందే వాస్తవం, ఇది ఇది ఒకటి దొరికింది వాళ్ళకి, కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టుగా. అంటే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ మీరు వినే ఉంటారు, చాలా పెద్ద కంపెనీ. అంటే ఇలాంటి బత్తాయి గాళ్ళ వల్ల, ఇలాంటి వాళ్ళ వల్ల మనకి ప్లస్ ఏంటంటే వాస్తవంగా మలబార్ గోల్డ్ అనేది అది ముస్లిం సంస్థ అనే సంగతి ఇప్పటిదాకా చాలామంది తెలియదు, ఎవరో కొంతమంది తెలుసు. ఇప్పుడు ప్రతి వాళ్ళకి తెలిసిపోతుంది. అంటే వీళ్ళ ఇలాంటి వాళ్ళ కోసం మనం జ్ఞానం కూడా మనకు ఎక్కువ వస్తూ ఉంది, ఎందుకంటే మనం గూగుల్లో సెర్చ్ చేయటం చూస్తున్నాం. అయితే ఇది ఇంకేం లేదు, ఇప్పుడు మొన్న లూలు మాల్ అని అది ముస్లిమ్స్ది, ఇలా ఏదైనా ముస్లిం అది అది చిన్నవాళ్ళు కావచ్చు పెద్దవాళ్ళు కావచ్చు, ముస్లిం అయితే చాలు, ఇక మన వాళ్ళు వాళ్ళ మీద ఇక ఏదో ఒకటి ట్రోల్ చేస్తూ ఉంటారు. అందులో భాగంగా అంటే ఇది ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఈ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అనేది ఇది కేరళలో పంతొమ్మిది వందల తొంభై మూడులో స్టార్ట్ అయింది. దీనికి ఎంపీ అహ్మద్ అనే ఆయన దీని యజమాని, అంటే ఒక ముస్లిం అనమాట. అయితే ఈ కేరళలో యాభై లక్షలతో స్టార్ట్ చేసిన ఈ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ బిజినెస్ అంచెలంచెలుగా పెరిగి ఉమ్, దాదాపు పదమూడు దేశాల్లో ఈ సంస్థ వ్యాపారం బాగా మూడు వందల పాతికి పైగా ఉమ్, షోరూమ్లు ఉన్నాయన్నమాట. అయితే ఇది మనందరికీ మలబార్ గోల్డ్ అంటే తెలియదు కాదు, మన జూనియర్ ఎన్టీఆర్ గారు, కార్తీ, ఆ, ఇలా చాలామంది దీనికి యాడ్స్ ఇచ్చున్నారు. కాబట్టి చాలా పెద్ద కంపెనీ, చాలా మంచి కంపెనీ, ఇది భారతీయ కంపెనీ. అయితే దీనికి ఈ మధ్య మీరు సోషల్ మీడియా చూస్తూ ఉన్నారు కదా, బాయ్కాట్ మలబార్ గోల్డ్ అంటే మలబార్ గోల్డ్ని బాయ్కాట్ చేయమని, ఎవరు కొనొద్దు అని చెప్పి దీని ఈ ఒక హ్యాష్ ట్యాగ్ తోటి మ్, సోషల్ మీడియా అంతా మారుమోగిపోతుంది ఒక మూడు నాలుగు రోజుల నుంచి. దీనికి కారణం ఏంటంటే ఇది ప్రతి దేశంలో లాగానే లండన్లో కూడా మన ఒక షోరూమ్ ఆ, స్టార్ట్ చేస్తూ ఉంది. అయితే ఆ షోరూమ్ స్టార్ట్ చేసే ముందు ఆ, దానికి అక్కడ ఫ్రాంచైజీలు వాళ్ళు ఉంటారు కదా, దానికి ఒప్పందం ప్రకారం అక్కడ సెలబ్రిటీస్ని పిలుస్తారు కదా ఓపెనింగ్కి. అలాగే అక్కడ అలిష్బా ఖాలిద్ అలిష్బా ఖాలిద్ అనే ఒక ఇన్ఫ్లుయెన్సర్ని అక్కడ పిలిచారు. ఇది ఓపెనింగ్కి పిలిచి అక్కడ ఓపెన్ చేశారు. దానికి ఆ అలిష్బా ఖాలిద్ అనే ఆవిడ ఎవరంటే పాకిస్తాన్కి అనుకూలంగా, అంటే పాకిస్తాన్ వంశ వంశస్థురాలు. మొన్న ఈ మధ్య మనకి ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు మన భారతీయుల్ని దాదాపు ఇరవై ఎనిమిది మందిని చంపేస్తే ఉగ్రవాదులు, వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవడం కోసం మనం ఆపరేషన్ సింధూర్ని స్టార్ట్ చేశాం. ఆ ఆపరేషన్ సింధూర్కి వ్యతిరేకంగా పాకిస్తాన్కి అనుకూలంగా మాట్లాడింది ఈ అలిష్బా ఖాలిద్ అనే ఆవిడ. అలాంటి ఆవిడ్ని ఇలాంటి ప్రారంభోత్సవాన్ని పిలవటం హండ్రెడ్ పర్సెంట్ రాంగు. మేము దీన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే మన దేశానికి వ్యతిరేకంగా మాట్లాడిన మనిషి, ఆవిడ్ని పిలవటానికి మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాం ఇండియన్ ముస్లింగా. కానీ అక్కడ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే, ఈ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ యాజమాన్యం ఏం చెప్తా ఉంటే, ఆవిడ్ని మేము డైరెక్ట్గా మేము పిలిచింది కాదు, ఇది పైగా ఆపరేషన్ సింధూర్ కంటే ముందే జరిగిన ఒప్పందం. అది ఎవరితోటి? అక్కడ లండన్లో జేఏబి స్టూడియో అని, అంటే అక్కడ ఆయా దేశాల్లో ఫ్రాంచైజీస్ ఉంటారు కదా, అలా వాళ్ళకు ఇస్తారనమాట. అక్కడ అక్కడ జేఏబి అని ఒక జేఏబి స్టూడియో తోటి వీళ్ళు అక్కడ ఒప్పందమై వాళ్ళ ద్వారా పిలిచారు తప్ప మేము మా మేము పిలిచింది కాదు అని చెప్పి, ఆ తర్వాత వీళ్ళకి విషయం ఈ మన ఈ ఆపరేషన్ సింధూర్కి వ్యతిరేకంగా మాట్లాడిన సంగతి, ఆవిడని పిలిచిన తర్వాత దానికి వ్యతిరేకత వచ్చిన సంగతి తెలిసి ఆవిడ్ని ఏదైతే అంతకుముందు వాళ్ళు బ్రాండ్ అంబాసిడర్గా పిలుచుకున్నారో దాని నుంచి వాళ్ళు ఆ ఒప్పందం రద్దు చేసుకున్నారు. ఆవిడతో సంబంధం లేదు మాకు, అది మేము పిలిచింది కాదని వివరణ ఇచ్చారు. అయితే అయితే ఇంకా దొరికిందే సందని, వాస్తవంగా వాళ్ళకు సంబంధం లేదు, అక్కడ ఉన్న వాళ్ళు పిలిచారంట. ఆ విషయం తెలుసుకున్న తర్వాత వీళ్ళు ఆవిడ్ని ఒప్పందంతో రద్దు చేసుకున్నారు మాకు వద్దని చెప్పి. ఇది జరిగింది. ఇక ఇక్కడి నుంచి మొదలైంది మనకి. మనకు కొంచెం సందు దొరుకుతారు కదా మన వాళ్ళు, ఎట్లా ఎట్లా ఎప్పుడు దొరుకుతారా ఎప్పుడు దొరుకుతారు ముస్లిమ్స్ కదా. ఇక బాయ్కాట్ మలబార్ గోల్డ్ మన మధ్య అంటే దీపావళికి అంటే ఒకరోజు ముందు విపరీతంగా బంగారం కొంటారు. అలాంటప్పుడు బాగా ఈ కంపెనీని లాస్ చేయడం కోసం ఇక ఈ ట్రోల్ చేసి సోషల్ మీడియా అంతా ఇలా అంటే ఇది ఇంకా ఈ మలబార్ గోల్డ్ మీద చాలా కథనాలు అల్లి, ఎలాంటంటే ప్రియా చౌదరి అనే ఆవిడ, అందరికీ తెలుసు మనందరికీ ప్రియా చౌదరి, ఆవిడ మొన్న ఇరవై నిమిషాల వీడియో మాట్లాడింది, నేను చూశాను. ఆవిడ ఏం చెప్తుంటే, ఈ మన దేశంలో వ్యాపారం చేస్తూ మన దేశానికి ఏమీ ఖర్చు పెట్టట్లేదంట, సేవా కార్యక్రమాలు చేయట్లేదు మలబార్ గోల్డ్ అండ్ వాళ్ళు, వాళ్ళు ముస్లిమ్స్కే అంటే మదరసాలకి వాళ్ళకి చేస్తూ ఉన్నారు. ఎందుకు మేడం నాటి అబద్ధాలు? గూగుల్కి గూగుల్లోకి వెళ్ళి కొట్టండి వచ్చింది. సరే, మదరసాలకి ఏమైనా ఇచ్చాడేమో, మరి పతంజలి రామ్దేవ్ బాబా అంటే మదరసాలకు ఏమైనా ఇస్తున్నాడా? ఆయన వేద పాఠశాలకు ఇవ్వట్లేదా? అంటే ఎవరు ఎవరు హిందూ ఎవరు ధర్మం వాళ్ళు కాపాడుకుంటారు, వాళ్ళు కొంచెం ఇచ్చుకుంటారు ఏమిస్తే. కానీ అసలు మన మన ద్వారా వ్యాపారం చేసుకుని ఆవిడ చెప్పడం ఇంకా బొట్టు పెట్టుకోకుండా యాడ్స్ ఇస్తున్నారంట. అంటే ఇస్లాం సాంప్రదాయం ప్రకారం వ్యాపారస్తుడు వ్యాపారం ఎలా జరగాలని చూసుకుంటాడు, కానీ ఏ రకంగా బిజినెస్ డెవలప్ చేసుకోవాలని ఆలోచిస్తాడు వ్యాపారస్తుడు, అంతే కదా. అట్లా కాకుండా ప్రియా మేడం గారు చెబుతారు, అంటే మన హిందువులకి సిగ్గు లేదు, వీళ్ళ కాడ మనం కొంటున్నాము, కనీసం బొట్టు కూడా పెట్టుకోకుండా మళ్ళీ ఈ యాడిచ్చారంట, మళ్ళీ ఈ డబ్బులు అంటే లవ్ జిహాదీ ఖర్చు పెడుతున్నారంట. ఎందుకు మేడం, మీ వయసు ఎంత ఆలోచించాలి, మీరు అన్నీ తెలుసు మీకు, కానీ ఇలా చెప్పటం ఏమైనా బాగుందా? తెలియని వాళ్ళు నిజం అనుకుంటారు కదా, అలా చెప్పకూడదు కదా. మీరు గూగుల్లోకి వెళ్ళి కొట్టండి. నేను కూడా మీరు ఆ మాట అన్న తర్వాత విని గూగుల్లో కొట్టాను, అసలు మన దేశానికి భారతదేశానికి ఉపయోగపడుతుందా పడట్లేదు మలబార్ గోల్డ్ ఏ రకంగా ఉపయోగపడుతుంది కొడితే ఒకసారి చదవండి, చదువు చూడండి. మీరైనా ఎవరైనా గూగుల్లో కొట్టచ్చు. సహాయ కానీ ఒకటి, ఆహార భద్రత కోసం the hunger free world కార్యక్రమం క్రింద భారతదేశంలో వారం రోజుల్లో రోజుకు సుమారు డెబ్భై వేల భక్షణాలను పేదరికంతో బాధపడుతున్న వారికి పంపిణీ చేస్తుంది ఈ మలబార్ సంస్థ. ఒకటి. రెండు, మలబార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆరోగ్య సాయం, విద్యా స్కాలర్షిప్స్, గృహ సహాయం, మహిళల సాధికారత మరియు పేదరిక నిర్వహణకు పనిచేస్తూ ఉంది. ఈ ట్రస్ట్ ద్వారా సుమారు ఐదు పర్సెంట్ నికర లాభాలను సామాజిక సంక్షేమ కార్యక్రమాలకు కేటాయిస్తుంది ఈ కంపెనీ మన భారతదేశంలో. తర్వాత పర్యావరణ పరిరక్షణలో భాగంగా తొంభై ఐదు పర్సెంట్ ఆపరేషన్ వ్యర్థాలను రీసైక్లింగ్ చేయడం, లీడ్ గోల్డ్ విభాగంలో సర్టిఫికెట్ పొందడం. తర్వాత నాలుగు, భారతదేశంలో అనేక ప్రజలకు భారతదేశంలోని అనేక ప్రజలకు ముఖ్యంగా గ్రామీణ ప్రాంత పేద అనాథల మహిళల విద్యార్థులకు నిత్యం సేవలందించడం, ఆరోగ్య విద్యా రంగంలో ప్రత్యేక కార్యాచరణ చేస్తున్నారు. మొత్తానికి మలబార్ గోల్డ్ భారతదేశ సమాజానికి ఆకులు, ఆరోగ్యం, విద్య, పర్యావరణ పరిరక్షణ వంటి కోణాల్లో గణనీయమైన సేవలు అందిస్తూ వారి సామాజిక బాధ్యతను కట్టుబడిగా నిర్వహిస్తోంది. అంతేకాకుండా ఇది అంతేకాకుండా ఇది ప్రతి సంవత్సరం గ్రీనరీలో భాగంగా, అంటే పర్యావరణ రక్షణలో భాగంగా పదివేల మొక్కల్ని నాటుతూ ఉంది ఈ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ వాళ్ళు. అలా భారతదేశం సేవలు అందిస్తూ ఉంటే ప్రియా చౌదరి మేడం గారు అసలు ఏమీ సహాయపడలేదు దేశానికి, వాళ్ళ ఇస్లామిక్ వాటికి పడ ఇలా సహాయపడతానని చెప్పి చెప్పడం పూర్తిగా అబద్ధం. కావాలంటే ఎవరైనా సరే గూగుల్లో కొట్టుకొని చూసుకోవచ్చు. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వాళ్ళు భారతదేశానికి ఏ రకంగా ఉపయోగపడుతుందో కొట్టండి, ఎవరు కట్టినా వస్తుంది. ఎందుకు మేడం అలాంటి అబద్ధాలు చెప్తారు? ఇవాళ నాలెడ్జ్ పెరిగిపోయింది, మేము కూడా చూస్తూ ఉన్నాం. మీరు చెప్పిన దాంట్లో నిజం ఎంత ఉందో అబద్ధం ఎంత ఉందో మేము చూస్తూ ఉన్నాం. ఇక ఇలాంటి వాళ్ళందరూ ఇక దొరికిందే సందని మలబార్ గోల్డ్ బ్యాన్ మలబార్ గోల్డ్ అని ఇక వీడియోలు చేయటం, దాన్ని వండి వారుస్తూ ఉన్నారు. మరి సరే, మలబార్ గోల్డ్ అంటే వాళ్ళు ఏదో పాకిస్తాన్ ఇన్ఫ్లుయెన్సర్ని పిలిచారని చెప్పి దాన్ని బ్యాన్ చేసిన వాళ్ళ కాడ బంగారం కొనొద్దని చెప్తున్నారు మీరు. మంచిదే అనుకోండి, కొనొద్దని చెప్తున్నారు. వాళ్ళు ఏది అలాంటి పని చేశారు కాబట్టి. మరి మన దేశంలో ముస్లిం చేశారండి మీకు? మన దేశంలో ఉన్న ముస్లిం దగ్గర ఆ హోటల్లో తినొద్దు అంటున్నారు, వాళ్ళ కాడ కాయలు కొనొద్దు అంటున్నారు, వాళ్ళ కాడ నిత్యావసర వస్తువులు ఏం కొనొద్దు అంటున్నారు. అది ఆర్థిక ఆర్థికంగా వాళ్ళని దెబ్బతీయాలంటున్నారు. మరి ఎందుకు ఇక్కడ ముస్లిమ్స్ ఏం చేశారు? మరి భారతదేశంలో ఉన్న ముస్లింలు వాళ్ళ కాడ పాల ప్యాకెట్ కొనొద్దు అంటున్నారు, పూలు కొనొద్దు అంటున్నారు. అంటే ముస్లింలని ఆర్థికంగా బహిష్కరణ చేయాలి, ఎందుకని వాళ్ళ కాడ ఏ ఏమి కొనొద్దు, మన హిందువులు హిందువుల కాడనే కొనాలని ప్రచారం చేస్తున్నా చేయట్లేదండి. మరి ఎందుకని అంటే ముస్లిం అయితే చాలు. మలబార్ గోల్డ్ అంటే ఆడేదో మనకి అది వ్యతిరేకంగా మాట్లాడిన మనిషిని సపోర్ట్ చేసే కాడు కాబట్టి వద్దన్నారు. మరి మన దేశంలో ఏం చేశారు? ఇది మంచిది కాదు. ఎందుకంటే అందరం ఇది ప్రజాస్వామ్య దేశం, అందరూ కలిసిమెలిసి ఉండేది. అలాంటిది నా కాడ నువ్వు కొనుక్కోకుండా, హిందూ కాడ ముస్లిం కొనకుండా, ముస్లిం కాడ క్రిస్టియన్ కొనకుండా, క్రిస్టియన్ కాడ హిందూ కొనకుండా జరిగిందా? ఇది ఆర్థిక బహిష్కరణ చేయాలంటే. అందుకని ముస్లిం కాడ ఏమీ కొనద్దు. వాడు ఎవడో మలబార్ గోల్డ్ చేశాడని చెప్పి కొనొద్దన్నావు, సరే మంచిదే, దాన్ని మేము సపోర్ట్ చేస్తాం. ఇక్కడ ముస్లిం దగ్గర ఎందుకు కొనొద్దు అంటున్నావు? కావాల్సిందంటే ఏంటనేది ముస్లింలని వ్యతిరేకించాలి, అది నీ ఉద్దేశం. నువ్వెన్ని చేసినా ఆ పని జరిగేది కాదు. ఎందుకంటే ప్రజాస్వామ్య దేశం, దేశం ఉన్నంతవరకు ముస్లింల కాడ కొనాల్సిందే, హిందువులు ముస్లింల కాడ కొనాల్సిందే, ముస్లిం హిందువుల కాడ కొనాల్సిందే. ఇది ఇది నిత్యంగా జరిగేది. ఇది మీ వీడియోల కోసం, మీ వ్యూ మీకు సబ్స్క్రైబర్లు పెరగటం కోసం, హిందువుల్ని బొట్లు వేసుకోవటం కోసం ఇలాంటి. ఇవాళ హిందువులకు తెలుసు, క్రిస్టియన్స్ తెలుసు, ముస్లిం తెలుసు, అందరూ ఎవరి దగ్గర కొనుక్కోవాలో వాళ్ళ దగ్గర కొనుక్కుంటూనే ఉన్నారు. మీరు ఊరికే ఇక్కడ స్టూడియోలో కూర్చొని విషయం చిమ్ముతా మీరే ఫెయిల్ అవుతున్నారు. మారండి రా బాబు ఇప్పుడన్నా.